Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున హిందూ సమాజానికి మూల స్తంభాలైనటువంటి హిందూ దేవాలయాల పూజారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా అద్భుతమైనటువంటి తీపి కబురు చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో అర్చక సంక్షేమ నిధి నుండి అనేక ప్రయోజనాలని పెద్ద దేవాలయాల అర్చకులకు, అంటే స్కేల్ ఉన్నటువంటి అర్చకులకే కాకుండా ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా వర్తింపచేసేలా అనేక ప్రయోజనాలను ప్రకటించడం జరిగింది. అంటే మరణించిన తర్వాత వచ్చే గ్రాట్యుటీ అయినా సరే, రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే గ్రాట్యుటీ అయినా సరే, వివాహాలకు రుణ సదుపాయం అయినా సరే, తర్వాత ఉపనయనాలకు రుణ సదుపాయమైనా సరే, విద్యా సంబంధమైనటువంటి రుణ సదుపాయమైనా, ఈ విధంగా అనేక ప్రయోజనాలను ఎవరైనా అర్చకుడు స్వర్గస్థులైనట్లయినట్లయితే వారికి అంత్యక్రియలకు కూడా దాన్ని ఇదివరకు ఇచ్చే దానికన్నా పెంచడం జరిగింది. ఇత్యాది ప్రయోజనాలని ప్రకటించడం జరిగింది. పత్రికాముఖంగా మంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ అర్చక లోకమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజున అంటే అంగారక చతుర్థి రోజున శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు కుటుంబం గోత్రనామాలు, కుటుంబ సభ్యుల పేర్లు, అదేవిధంగా కొండా సురేఖ గారి దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారి గోత్రనామాలు మరియు వారి కుటుంబ సభ్యుల పేర్లు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల్లో, ఎండోమెంట్ దేవాలయాలన్నింటిలో కూడా ఈరోజు అర్చనలు, అభిషేకాలు, హోమాలు వారి ఆయుష్ వృద్ధికి చెందాలని చెప్పేసి వారు కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలని చేయడం జరిగింది.
అర్చకులు మరియు ఇతర ఉద్యోగులకు మరణించిన తర్వాత చెల్లించు రిటైర్మెంట్ గ్రాట్యుటీ గ్రాంట్ రూపంలో అంటే శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఈ శాఖలో 20 సంవత్సరాల పైన సేవ చేసిన వాళ్లకు 8 లక్షలు ఇవ్వడం జరుగుతుంది చనిపోతే. 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యలో సేవ చేసిన వాళ్ళకి 6 లక్షల రూపాయలు, 10 నుంచి 15 సంవత్సరాల మధ్య సేవ చేసిన వారికి 4 లక్షలు, 10 సంవత్సరాల కనీస సేవ పూర్తి కాకముందే మరణించినచో 2 లక్షల రూపాయలు. ఈ విధంగా చనిపోయిన అర్చకులకు 8, 6, 4, 2 లక్షల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులు పథకం కింద ఉన్నటువంటి అర్చకులకు మరణించిన తర్వాత కూడా వీళ్లకు కూడా గ్రాంట్ రూపంలోనే గ్రాట్యుటీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ శాఖలో 20 సంవత్సరాల పైన సేవ చేసినతో 4 లక్షలు, 15 నుంచి 20 సంవత్సరాల మధ్య సేవ చేసినతో 3 లక్షలు, 10 నుంచి 15 సంవత్సరాల మధ్య సేవ చేసినచో 2 లక్షలు, కనీసం మరి 10 సంవత్సరాల కాకముందే చనిపోతే 1 లక్ష రూపాయలు వీళ్ళకి మరణించినప్పుడు గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ రియంబర్స్మెంట్ గ్రాంట్ గరిష్ట పరిమితి 2 లక్షల వరకు కూడా వాళ్ళు ఏదైనా అనారోగ్యంతో చికిత్స చేయించుకున్నప్పుడు మరి మెడికల్ బోర్డు వారి రికమెండేషన్ మేరకు 2 లక్షలు మ్యాక్సిమం ఫండ్ వాళ్ళకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ ఇళ్లల్లో వివాహం జరిగినప్పుడు ఈ పథకం కింద రెగ్యులర్ ఉద్యోగులకు, కన్సాలిడేటెడ్ మరియు ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా గ్రాంట్ రూపంలో 1,01,116 రూపాయలు కూడా అందరికీ కూడా ఇది మొత్తం అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్ ఉద్యోగులకు మనం రుణం కావాలంటే, ఒకవేళ వాళ్ళకి అప్పు కావాలంటే 2 లక్షల వరకు కూడా ఉద్యోగికి, అంటే మహిళా ఉద్యోగి అయినచో ఆమె కుమార్తెకు, ఆమెకు కుమార్తె సోదరి రుణము దాదాపు వీళ్లకు మహిళా ఉద్యోగులకైతే 1,25,000 రూపాయల చొప్పున మరి ఇవ్వడం జరుగుతుంది. దీనికి మరి వాళ్ళు అప్లై చేసుకుంటే అది మనం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఉపనయనం అంటూ చేసుకోవడం వాళ్ళకు ఆనవాయితీ తప్పనిసరి. దానికి చాలా పెద్ద ఖర్చు వస్తుంది, వాళ్ళకు అదొక పెళ్ళిలాగా చేసుకుంటారు. కాబట్టి అటువంటి వాటికి ఉపనయనానికి 50,000 రూపాయలు రెగ్యులర్ ఉద్యోగులకు మాత్రమే మరి ఇది ఇవ్వడం జరుగుతుంది. మరణించిన తర్వాత చెల్లించే ఎక్స్గ్రేషియా గ్రాంట్ కానీ, అంతిమ సంస్కారాల ఖర్చుల నిమిత్తం గ్రాంట్ కానీ, ఇది అందరికీ రెగ్యులర్ నాన్ రెగ్యులర్ వాళ్ళందరికీ కూడా 50,000, 30,000, అంతకు ముందు 20,000 ఉండేటివి. మరి వీటిని 50,000, 30,000 కొన్ని విభజించారు. వాళ్ళ యొక్క దాన్ని బట్టి అర్హతను బట్టి 50, 30,000 ఇవ్వడం జరుగుతుంది.
విశిష్టాయం శుభదౌ శ్రీమాన్ శ్రీమతః జడనీల గోత్రోద్భవస్య యనుమల రేవంత్ రెడ్డి నామధేయస్యం పత్ని గీతా నామధేయవత్యం సత్యనారాయణ రెడ్డి నామధేయస్యం నమిషా రెడ్డి నామధేయస్యం రియాన్స్ రెడ్డి నామధేయస్యం సహ కుటుంబానాం పసుపునేటి గోత్రోద్భవస్య కొండా సురేఖ నామధేయస్యం కొండా మురళీధరరావు నామధేయస్యం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థమిష్టకామ్య. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి చిత్రపటాలకు కూడా పాలతో అభిషేకం చేసి వారి హర్షము వ్యక్తం చేయడం జరిగింది.
అర్చక సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. మంత్రి కొండ సురేఖమ్మ గారి నాయకత్వం, మంత్రి కొండా సురేఖమ్మ గారి నాయకత్వం. జై అర్చక, జై అర్చక. ఈరోజు అర్చక సంక్షేమ పథకాలు ప్రకటించినటువంటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి చిత్రపటానికి క్షీరాభిషేక కార్యక్రమం ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున చేయడం జరుగుతుంది. ఈ యొక్క ధూపదీప నైవేద్య అర్చక పథకాన్ని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టి నేడు చాలా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి అర్చకుల స్థితి మెరుగుపరచడానికి అర్చక సంక్షేమ పథకాలైన విద్య, వైద్యము మరియు అంగవికలాంగులైనటువంటి వారికి సహకారం అందించడం, మరణించిన వారికి గ్రాడ్యుయేటీ ఇత్యాది అనేక సంక్షేమ పథకాలు ప్రకటించినటువంటి ప్రభుత్వమునకు మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖమ్మ గారికి మరియు సంక్షేమ పథకాలకి సహకరించినటువంటి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ గారికి, కమిషనర్ వెంకట్రావు గారికి, ఏడీసీ శ్రీనివాసరావు గారికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ. జై అర్చక, జై అర్చక, జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. శ్రీమతి కొండ సురేఖమ్మ గారి నాయకత్వం, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖమ్మ గారి నాయకత్వం.
ఈ సందర్భంగా వారు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్య గారికి, తర్వాత దేవాదాయ శాఖ కమిషనరు వెంకట్రావు గారికి, పర్సనల్ సెక్రటరీ, దేవాదాయ శాఖ పర్సనల్ సెక్రటరీ సోమరాజు గారికి మరియు ఏడీసీ శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంతో అర్చకుల లోకానికి ఎంతో ఆత్మీయ బంధం ఉంది. ఎందుకంటే ముందుగా దివంగతులైనటువంటి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలో ఈ ధూపదీప నైవేద్య అర్చక పథకం అనేది ప్రారంభమై ముందుగా 1000 రూపాయలు ధూపదీప ద్రవ్యాలకి, మరి 1500 ఆ అర్చకునికి గౌరవ వేతనంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా ధూపదీప నైవేద్యాలకు నోచుకోవాలన్న ఉద్దేశంతో గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి పథకం. ఆ తర్వాతి కాలంలో మన బీఆర్ఎస్ నుండి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 6000 చేసి ఆ తర్వాత దాన్ని 10,000 చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరొకసారి పెంచడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. 6,000 రూపాయలు అర్చకునికి, 4,000 రూపాయలు Puja ద్రవ్యానికి ప్రస్తుతము ఇవ్వడము జరుగుతుంది. అదేవిధంగా పెద్ద దేవాలయాల అర్చకులకు కూడా స్కేల్ చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి చేయాల్సి ఉంది. అది కూడా త్వరలో కార్యరూపం దాలుస్తుందని చెప్పేసి అభిజ్ఞ వర్గాల భోగట్ట. అయితే ఇట్లాంటి ఈ ప్రయోజనాలను చేకూరాలంటే అనేక మంది అర్చక సంఘాల నాయకులు వివిధ రూపాల్లో వినతి పత్రాలు ఇచ్చి విజ్ఞాపనలు చేసి ఎంతోమంది ఎమ్మెల్యేలను, మంత్రులను, ముఖ్యమంత్రులను కలిసి ఈ రోజున ఆ ఫలితం అనేది పొందడం జరిగింది. ముఖ్యంగా ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారి కృషి మనము ఇక్కడ ఎంతగానో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కురువృద్ధుడు, అన్ని అర్చక సంఘాల జేఏసీ చైర్మన్ శ్రీ గంగు ఉపేంద్ర శర్మ గారు చాలా అద్భుతమైనటువంటి పోరాటం చేసి అందరి దగ్గరికి కూడా వెళ్ళి ప్రతిసారి కార్యసాధనకు వయసు పైబడుతున్నా కూడా కార్యసాధనకు ముందుండి నడిపిస్తూ ఈ రోజున ఈ ప్రయోజనాలు రావడానికి ముఖ్య కారకులైనారు. ఈ సందర్భంగా అర్చక లోకం తరఫున ఈ ప్రయోజనాలు రావడానికి ప్రయత్నం చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా గంగు ఉపేంద్ర శర్మ గారికి మరియు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారికి మరియు ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గాలకు, అనేక అర్చక సంఘాల నాయకులందరికీ కూడా, వివిధ అర్చక సంఘ నాయకులు తెలంగాణలో ఉన్నటువంటి వివిధ అర్చక సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున అర్చక లోకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.